అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రేమ్ గాంధీ. ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి వైశ్యుల్లో ఏదైనా సమస్య వస్తే వాళ్ళకి భరోసా కల్పించాలనేటువంటి ఆలోచనతో మనం ఒక ఆపద్బంధం అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టినాం. అందులో గతంలో ఒక అమ్మ, ఒక పాపకి ఇబ్బంది ఉందన్నప్పుడు స్పందించి 1,84,000 రూపాయలు మన వైశ్యులందరి ద్వారా ఆపద్బంధు అనేటువంటి మన పథకం ద్వారా మనం అందరికీ చేరవేసినప్పుడు అందరూ సోషల్ మాధ్యమం ద్వారా అందరూ మంచిగా స్పందించి చాలా పెద్ద ఎత్తున ఆ అమ్మాయికి క్యాంపెయిన్ చేశారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ఒక వారం రోజుల కింద నుంచి ఉప్పల ఉమాదేవి అనేటువంటి అమ్మాయి, ఉప్పల ఉమాదేవి అనేటువంటి పెద్ద ఆవిడ కొంత అనారోగ్యంతో ఇబ్బంది పడతా ఉంది. ఆవిడకి వైద్య నిమిత్తం 3 లక్షల రూపాయలు అవసరం ఉందంటే మనం క్యాంపెయిన్ మొదలుపెట్టినాం. వారం రోజులు క్యాంపెయిన్ జరిగింది. ఈ వారం రోజుల క్యాంపెయిన్లో ఒక వీడియోస్ 1500, 400, 300 మన ఫేస్బుక్లో కానీ లేదా యూట్యూబ్లో కానీ లేదా వాట్సాప్లలో దాని వేల మంది చూసారు. కానీ స్పందన పూర్తిగా కరువైందండి. దయచేసి స్పందించేటువంటి ప్రయత్నం చేయండి. నేను బ్రాడ్కాస్ట్లో కూడా చాలామందికి పెట్టినాము, అందరికి కూడా చాలామందికి పెట్టినాము. ఈ 10 రోజుల క్యాంపెయిన్లో మేము వందలాది మందికి మెసేజ్లు పెడితే అందులో స్పందించింది పదుల సంఖ్యలో మాత్రమే. ఇప్పటి వరకు ఆవిడకి వచ్చింది ఖాళీ 10,000 రూపాయలు మాత్రమే. అంటే మనం ఆలోచించాలి, మనము ఉన్నామనేటువంటి ధైర్యం, మనం ఉన్నామనేటువంటి భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలండి. వారికి ఎవరైతే దాతలు ఇచ్చారో వారి వివరాలు తెలియజేస్తాను. నరసింహులు గారు 200 రూపాయలు, కృష్ణయ్య గారు 51 రూపాయి, రాంబాబు 500, నాగరాజు 300 రూపాయలు, జామ్ ప్రసాద్ గారు 1000 రూపాయలు, వేణుగోపాల్ గారు 2001 రూపాయి, ప్రియ గారు 1000 రూపాయలు, కిషోర్ గారు, శ్రీశైలం కిషోర్ గారు 2000 రూపాయలు, రామ్మోహన్ గారు 200 రూపాయలు, రవి గారు 1000 రూపాయలు, శివ గారు 1000 రూపాయలు, జాహ్నవి 1000 రూపాయలు, వీరేశం గారు 100 రూపాయలు, సిహెచ్ శ్రీనివాస్ గారు 100 రూపాయలు. 1, 3, 3, 6, 3, 9, 10, 11, 12, 13, 14 మంది స్పందించారండి. మేము వందల మెసేజ్లు, వందల వీడియోలు, ఒక్కొక్క వీడియో 1500 మంది, ఇలా 13, 14 మంది స్పందించారు. ఒక 10,000 రూపాయలు వచ్చినాయి. మనం ఏంటంటే అవకాశం ఉన్నంత వరకు మనము ఒకరికి తోడున్నాము, ఒకరికి భరోసా కల్పించేటువంటి ప్రయత్నం చేయాలి. మన వయసుల్లో ఉన్నటువంటి నిజంగా కూడా పేదవారు, వారి పరిస్థితి బాగలేదు, ప్రభుత్వంలో వైద్యం లేదు. ఆవిడ గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే కాలు కొట్టేయాలన్నారు, ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయాలంటే 3-4 లక్షల రూపాయలు అన్నాడు. అవి ఇన్సూరెన్స్ కట్టే పరిస్థితి వాళ్ళ కుటుంబాలు లేవు, ఇన్సూరెన్స్ క్లెయిమ్ కానటువంటి కొన్ని వ్యాధులు ఉంటాయి. దయచేసి ఏదైనా సమస్య మీద మేము దృష్టికి తీసుకుని వస్తే స్పందించే ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నా. మీ ప్రేమ్ గాంధీ.